కార్తీక మాసం కొనసాగుతోంది. పంచాంగం ప్రకారం కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజు చాలా విశిష్టమైన రోజు. సహజంగా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని అర్చిస్తారు. ఇక కార్తీక మాసం పౌర్ణమి శుక్రవారం అంటే ఆ రోజు చేసిన వ్రతాలు, పూజలు, దేవాలయ దర్శనాలు, దీపారాధన, దానాల వలన కోటి రెట్ల ఫలితం వస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున కొన్ని ఆచారాలను పాటించాలని పండితులు చెబుతున్నారు. దేవాలయంలో కానీ, రావి చెట్టు వద్ద కానీ, తులసి చెట్టు వద్ద కానీ, నదీ తీరంలో కానీ 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైన రోజు. ఆ రోజున పగలంతా ఉపవాసముండి సూర్యాస్తమయంలో దీపారాధన చేసి పరమేశ్వరుడిని, విష్ణుమూర్తిని పూజించాలి. ఆ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు. ఆ రోజున చేసే పూజలు, దీపదానం గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. అయితే ఆ రోజున తలస్నానం చేసేటప్పుడు కుంకుడుకాయ, షాంపూ వంటివి వాడకూడదు. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజు ఆరాధనకు, భక్తికి, పూజలకు, దానాలకు, వ్రతాలకు, దైవ సంబంధిత విషయాలకు, ఆధ్యాత్మిక విషయంలో ఎంతో విశిష్టమైన రోజు. కనుక ఆ రోజున జుట్టును కత్తిరించుకోవడం, జుట్టును శుభ్రపరచుకోవడం నిషేధించారు. తలస్నానం చేసేటప్పుడు కుంకుడుకాయ రసం కానీ షాంపూ కానీ తలపై రుద్దితే జుట్టు ఊడిపోయే అవకాశం ఉంది. తరువాత ఉతికిన వస్త్రాలు ధరించి దీపారాధన చేయాలి. తరువాత దగ్గరలోని శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయాలి. ఆ రోజంతా భగవంతుని ధ్యానంలో గడపాలి. ఉపవాస దీక్ష పాటించాలి. పాలు, పండ్లు తీసుకోవాలి. ఇక సాయం వేళల్లో అంటే సూర్యాస్తమయంలో స్నానం చేసి ఆవు నెయ్యితో గాని నువ్వుల నూనెతో గాని 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధనను దేవాలయ ప్రాంగణంలో కానీ, నదీ తీరంలో కానీ, తులసి చెట్టు వద్ద కానీ, బావుల వద్ద కానీ చేయాలి. నదీ తీరంలో చేసినట్లయితే అరటి దొప్పలపై దీపారాధన చేసి నదుల్లో వదలాలి. ఇక ఉసిరికాయపై ఆవు నెయ్యిలో గాని నూనెలో గాని ముంచిన ఒత్తిని ఉంచి దీపారాధన చెయ్యాలి. ఆ రోజున నిరుపేదలకు, బ్రాహ్మణులకు వస్త్రదానం చెయ్యాలి. వారికి భోజనం పెట్టాలి. పేదలతో, వృద్ధులతో, నిస్సహాయులను ఇబ్బంది పెట్టకూడదు. వారితో అనుచితంగా ప్రవర్తిస్తే మీ ఖాతాలో ఇప్పటి వరకు ఉన్న పుణ్యం పోయి పాపం మూట కట్టుకుంటారని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు రాత్రి సమయంలో అంటే 6 గంటల నుంచి 8 గంటల లోపు లక్ష్మీదేవి ఆలయానికి కానీ శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించి ఎండు కొబ్బరి, అటుకులు, బెల్లం నివేదన సమర్పించాలి. అనంతరం పరమేశ్వరుణ్ణి అభిషేకం చేసి విష్ణు సహస్రనామం, లక్ష్మీ చాలీసా పారాయణం చేయాలి. ఇలా పారాయణకు అవకాశం లేకపోతే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు అనుష్ఠానం చేయాలి. రాత్రి భగవంతుని ధ్యానిస్తూ జాగారం చేయాలి. హిందూ పురాణాలు తెలిపిన వివరాల ప్రకారం కార్తీక మాసంలో విష్ణు భగవానుడు చేప రూపంలో నీటిలో నివసిస్తాడు. అందుకే ఈ సమయంలో నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ విధంగా చేయడం వలన పాపాలు నశిస్తాయని పండితులు చెబుతున్నారు. నదీ స్నానానికి వెళ్లే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటిలో కలిపి స్నానం చేయడం వలన మోక్షం పొందుతారు.